ఇవ్వాలి. మూడు సంవత్సరాల్లో పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు వెంటనే. జిందాబాద్ CITU. ఇవ్వాలి ఆశాలకు ఫిక్స్డ్ వేతనాలు. ఇవ్వాలి ఆశాలకు ఫిక్స్డ్ వేతనాలు. సిగ్గు సిగ్గు, మూడు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఇయ్యనటువంటి డబ్బులు వెంటనే. జిందాబాద్ CITU. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. జిందాబాద్ CITU. ఇవ్వాలి ఆశాలకు ఫిక్స్డ్ వేతనం వెంటనే. ఇవ్వాలి ఆశాలకు ఫిక్స్డ్ వేతనం వెంటనే. గుర్తించాలి ఆశాలను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. గుర్తించాలి ఆశాలను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. ఇవ్వాలి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం వెంటనే. ఇవ్వాలి ఆశాలకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం వెంటనే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశాలకు పెండింగ్లో ఉన్నటువంటి లెప్రసీ సర్వే డబ్బులు కానీ, ఓఆర్ఎస్ డబ్బులు కానీ, పరస్పోలియో డబ్బులు కానీ, కంటి వెలుగు డబ్బులు కానీ అనేకమైనటువంటి గత మూడు సంవత్సరాల నుంచి ఆశాలు పనిచేస్తుంటే పెండింగ్లో ఉన్నటువంటి డబ్బులు ఇవ్వకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం దోచుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది ఆశాలను. కాబట్టి ఈరోజు మళ్ళీ ఏం చేస్తుందంటే ఈరోజు డిసెంబరు రెండు తారీఖు నుంచి మళ్ళా కొత్త లెప్రసీ సర్వేలు చేయండి అని చెప్పేసి రాష్ట్ర.